ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త 5వ అధ్యాయము మొదటి వచనం నుండి 11వ వచనం వరకు. యేసు ఒక పర్యాయము గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఉండగా జనసమూహము దేవుని వాక్కును ఆలకించుటకు ఆయన వద్దకు నెట్టుకొనుచూ వచ్చిరి. ఆయన అచట రెండు పడవలను చూచెను. జాలరులు వారి నుండి దిగి తమ వలను శుభ్రపరచుకొనుచుండిరి. అందులో ఒకటి సీమోను పడవ. యేసు ఆ పడవనెక్కి దానిని ఒడ్డు నుండి లోనికి కొద్దిగా త్రోయమని అందు కూర్చుండి ప్రజలకు ఉపదేశింప ఆరంభించెను. ఉపదేశించుట ముగించిన పిదప యేసు సీమోనుతో, మీరు పడవను ఇంకనూ లోతునకు తీసుకుని వెళ్లి చేపలకై మీ వలను వేయుడు అని పలికెను. అందుకు సీమోను, మేము రాత్రంతయు శ్రమించితిమి, కాని ఫలితము లేదు. అయినా మీ మాట మీద వలలు వేసెదము అని ప్రత్యుత్తరమిచ్చెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు యేసు ప్రభు గెన్నేసరెతు సరస్సు తీరమున ఉన్నప్పుడు అనేక మంది ప్రజలు ప్రభు చుట్టూ గుమిగూడారు. దేవుని యొక్క వాక్కును ఆలకించటానికి ప్రజలు వచ్చారు. వారందరూ కూడా ప్రభు యొక్క మాటలు వినటానికి నెట్టుకుంటున్నారు. ప్రభుకి బోధించటము కష్టతరమైనది. అందుకనే ఆ సరస్సు ఒడ్డున ఉన్న సీమోను పేతురు యొక్క పడవలో ఎక్కి ప్రభు వారికి అనేక విషయాలు బోధించి ఉన్నాడు. బోధించటం ముగించిన తర్వాత ప్రభు సీమోను పేతురుకు తెలియజేస్తున్నాడు, మీరు పడవను ఇంకా లోతుకు తీసుకువెళ్లి వలవేయండి అన్నాడు. పేతురు ప్రభుకు చెప్తున్నాడు, ప్రభు, మేము రాత్రంతా శ్రమించాం, కానీ ఫలితం లేదు అని తెలియజేస్తున్నాడు. పేతురు జాలరుడు, చేపలు పట్టుకోవటం తన వృత్తి. చిన్నప్పటి నుండి చేపలు పట్టుకుని జీవించి ఉన్నాడు. చేపలు పట్టుకోవటంలో తనకు బాగా మెలకువలు తెలుసు. ప్రియా సహోదరి సహోదరులారా, చేపలు పగలు కంటే రాత్రే బాగా దొరుకుతాయి. ఆ విషయము పేతురుకు తెలుసు. అయినా ప్రభు చెప్పాడు కాబట్టి ప్రభు యొక్క మాట మీద విశ్వాసముతో పేతురు వల వేస్తున్నాడు. గొప్ప అద్భుతాన్ని చూస్తున్నాడు. వల పెనుగునన్ని చేపలు తాను పట్టుకోగలుగుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా మనము దేవుని యొక్క మాటను గౌరవించాలి. దేవుని యొక్క మాటకు కట్టుబడి జీవించాలి. దేవుని యొక్క వాక్కు ప్రకారంగా మనం జీవిస్తే మన జీవితంలో తప్పకుండా అద్భుతాలు చూడగలము. ప్రియా సహోదరి సహోదరులారా, వీరు రాత్రంతా శ్రమించారు, రెక్కలు ముక్కలు చేసుకున్నారు. ఉదయాన్నే వారందరూ కూడా అలసిపోయారు, నిరాశతో ఉన్నారు. ఎందుకంటే వారికి ఫలితము లేదు. ఒక చేప కూడా వారు పట్టుకోలేకపోయారు.
మనం కూడా మన జీవితంలో ఎంతో శ్రమిస్తూ ఉంటాం, రెక్కలు ముక్కలు చేసుకుంటూ ఉంటాం, కానీ ప్రతిఫలము ఏమీ దొరకదు. మనము ప్రతిఫలం పొందుకోవాలంటే దేవుని యొక్క మాటను వినాలి. దైవ చిత్తాన్ని తెలుసుకుని దైవ చిత్త ప్రకారంగా మనం పనిచేసినప్పుడు తప్పకుండా పేతురు గారి వలె మనము అద్భుతము చూడగలము. ప్రియ సహోదర సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. నేడు సువార్తలో పేతురు గారు నీ యొక్క మాటను విశ్వసించి నీ మాట ప్రకారముగా వల వేశాడు. ఒక గొప్ప అద్భుతాన్ని చూసి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా నీ మాటను గౌరవించి నీ మాట ప్రకారముగా మేము జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.